హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసరికి మేజర్గా మనం రీసెంట్గా మనం చెప్పుకున్న లాంచ్ అయిన నవజీవన్ శ్రీ రెగ్యులర్ అండ్ సింగిల్ ప్రీమియం రిలేటెడ్గా అయితే మనం మాట్లాడుకోవడం జరిగింది. సో ఇప్పుడు ఈ పాలసీకి సంబంధించి రెగ్యులర్ ప్రీమియం ప్లాన్ షార్ట్ టర్మ్లో ప్లాన్ని మనం అంటే ఫైవ్ టు సిక్స్ ఇయర్స్లో ప్రీమియం పేమెంట్ అవటం, అది ఏ విధంగా అయితే కస్టమర్స్ చిల్డ్రన్స్కి కానీ కస్టమర్స్కి కానీ ఉపయోగపడుతుంది, అందులో మేజర్ బెనిఫిట్స్ టూ త్రీ టైప్స్లో అయితే ఈరోజు ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు క్షుణ్ణంగా తెలుసుకోండి. అదేవిధంగా ప్రతి కస్టమర్కి ఈజీగా ఎక్స్ప్లెయిన్ చేసే విధంగా అయితే ఈ వీడియో ఉంటుంది. సో కస్టమర్ కూడా with in short period payments అనేది ఇప్పుడు అడుగుతున్నారు కాబట్టి ఈ షార్ట్ టర్మ్ రిలేటెడ్గా మంచి పాలసీస్ అయితే ఈ నెల ఫోర్త్ జూలైని అయితే లాంచ్ చేయడం జరిగింది. సింగిల్ ప్రీమియం కింద, రెగ్యులర్ ప్రీమియం కింద. ఈ రోజు రెగ్యులర్ ప్రీమియంలో ఉన్న బెనిఫిట్స్ ఏంటో మనం ఇలిస్ట్రేషన్ వైజ్ గా తెలుసుకుందాము. రెండు మూడు ఉదాహరణలు చెప్పడం జరుగుతుంది. వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. సో ఇక్కడ గమనించినట్లయితే నైన్ ట్వెల్వ్ ప్లాన్ తొమ్మిది పన్నెండు జీవన్ శ్రీ రెగ్యులర్ ప్రీమియం కింద అయితే మనం తీసుకోవటం జరిగింది. సో ఇక్కడ మేజర్ గా మనం గమనించినట్లయితే సార్ are madam అంటే చిల్డ్రన్ are customer related గా మనం ఇచ్చుకోవచ్చు. అదే విధంగా బేబీ రిలేటెడ్ గా కూడా మనం ఈ పాలసీ అయితే ఇవ్వటం జరుగుతుంది. చైల్డ్ ఏజ్ వచ్చేసరికి జీరో ఇయర్స్ అనమాట. అప్పుడే పుట్టిన బిడ్డకి థర్టీ వన్ డేస్ కంప్లీట్ అయితే చాలు. థర్టీ డేస్ కంప్లీట్ అయిన బేబీకి కూడా మనం ఈ పాలసీ ఇవ్వటం జరుగుతుంది. అప్ టు సిక్స్టీ ఇయర్స్ వరకు అయితే ఇవ్వటం జరుగుతుంది. ప్లాన్ నేమ్ వచ్చేసరికి nine twelve Jeevan Shree ten lakhs sum assured. Policy term వచ్చేసరికి eighteen years. Zero child age వాళ్ళకి ఎవరైనా సరే బిలో మైనర్స్కి వచ్చేసరికి ఎయిటీన్ ఇయర్స్ టర్మ్ అనేది కంపల్సరీ. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన తర్వాత మాత్రమే ఈ పాలసీ రిలేటెడ్ గా మెచ్యూరిటీ అని రావటం జరుగుతుంది. గతంలో ఇలా ఎయిటీన్ ఇయర్స్ మీద మెచ్యూరిటీ వచ్చే పాలసీలు అయితే అందుబాటులో లేదు. Twenty years, twenty five years ఇలా పాలసీలు అయితే ఉండటం జరిగింది. సో ఎయిటీన్ ఇయర్స్ లో రావటం అనేది ఇది చైల్డ్ రిలేటెడ్ గా ఒక గొప్ప పాలసీ కింద మనం చెప్పుకోవచ్చు. సో ఇక్కడ పీపీటీ ప్రీమియం పేయింగ్ టర్మ్ వచ్చేసరికి జస్ట్ సిక్స్ ఇయర్స్ మాత్రమే. అంటే ఆరు సంవత్సరాల్లో కస్టమర్ పేమెంట్ చేయటం అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ ట్వెల్వ్ ఇయర్స్ వెయిట్ చేస్తాడు అంతే. మిగతాదంతా ఎల్ఐసి ఇంట్రెస్ట్ కానీ మిగతాదంతా అది క్యాలిక్యులేషన్ చేసుకుంటుంది. సో ఏడిడిబి రైడర్ ఉండదు కాబట్టి దీనికి పీడబ్ల్యూబి ఇస్తామన్నమాట. Premium waiver benefit yes. P W B waiver కంపల్సరీగా ఫాదర్కి మాత్రమే ఇవ్వటం జరుగుతుంది. ఒకవేళ మదర్కి ఇవ్వాలంటే కంపల్సరీగా జాబ్ హోల్డర్ అయి ఉండాలి, అన్ని సర్టిఫికేట్లు సబ్మిట్ చేయడం మస్ట్ అనమాట. సో ఇక్కడ పీడబ్ల్యూబి రైడర్ వచ్చేసరికి ఫాదర్ జాబ్ చేసే వాళ్ళైతే ఫాదర్కి ఇవ్వాలి. అందులోనూ మంచి శాలరీస్ తో ఉంటే కనుక IT returns ఇవన్నీ కూడా సబ్మిట్ చేస్తే వితౌట్ మెడికల్ తో కంప్లీట్ అవటం జరుగుతుంది. సో ఇది చాలా ఈజీ వేలో అయితే ఇవ్వటం జరుగుతుంది. సెలెక్టెడ్ ఆప్షన్ వచ్చేసరికి ten times of annualized premium అయితే మనం సెలెక్ట్ చేసుకోవాలి. Ten times of annual premium అనేది కంపల్సరీగా మనం సెలెక్ట్ చేసుకోవాల్సిన position. So policy term zero years age కి eighteen years term, premium paying term వచ్చేసరికి ఆరు సంవత్సరాలు. ఆరు సంవత్సరాల్లో ప్రీమియం పే చేయటం అనేది కంప్లీట్ అవుతుంది.
ఇందుకు గాను కస్టమర్ వచ్చేసరికి ఫస్ట్ ఇయర్ లక్ష డెబ్బై తొమ్మిది వేల one lakh seventy nine thousand five nought two rupees అయితే చెల్లించడం జరుగుతుంది. Ninety one thousand four twenty half yearly, quarterly వచ్చేసరికి forty six thousand one thirty two. అలాగే మంత్లీ బేసిస్ లో చూసుకుంటే fifteen thousand four seventy three rupees అయితే చెల్లించాలి. Second year onwards just slight గా జిఎస్టీ అయితే తగ్గుతుంది కాబట్టి one lakh seventy five thousand six thirty seven rupees అయితే సెకండ్ ఇయర్ ఆన్వర్డ్స్ నుంచి next four years five years అంటే second year, third year, fourth year, fifth year, sixth year అనేది one lakh seventy five thousand six thirty seven rupees half yearly, quarterly, monthly wise అయితే చెల్లించుకోవడం జరుగుతుంది. టోటల్ గా వచ్చేసరికి ten lakh fifty seven thousand six hundred and eighty seven rupees అయితే కస్టమర్ చెల్లించడం జరుగుతుంది. ఓవరాల్ గా రిటర్న్ వచ్చేసరికి twenty five lakh thirty thousand rupees అనేది ఎయిటీన్త్ ఇయర్ న గ్యారంటీడ్ రిటర్న్ అనమాట ఇది. ఎందుకంటే ఈ పాలసీ వచ్చేసరికి మనకి గ్యారంటీడ్ ఎడిషన్ బేస్డ్ ఆన్ మన టర్మ్ అని ప్రకారం టర్మ్ టెన్ టు ఫిఫ్టీన్ మధ్య అయితే eight point five, fifteen to seventeen మధ్య నైన్ పర్సెంట్, అలాగే సెవెంటీన్ అండ్ అబోవ్ వచ్చేసరికి nine point five interest calculation చేయటం అనేది జరుగుతుంది. ఓవరాల్ గా ten lakh fifty seven thousand six hundred eighty seven rupees అయితే రెగ్యులర్ ప్రీమియంలో సిక్స్ ఇయర్స్ టర్మ్ లో షార్ట్ టర్మ్ లో పే చేయడం జరుగుతుంది. రిటర్న్ వచ్చేసరికి twenty five lakh thirty thousand three seventy five rupees అయితే కస్టమర్ కి రావటం జరుగుతుంది. ఇక్కడ గమనించినట్లయితే ప్రీమియం ఫస్ట్ ఇయర్ వచ్చేసరికి లక్ష డెబ్బై తొమ్మిది వేల ఐదు వందల రెండు రూపాయలు ఫస్ట్ ఇయర్. అలాగే second, third, fourth, fifth, sixth next five years one lakh seventy five thousand six thirty seven rupees చెల్లించడం జరుగుతుంది. ఇక్కడ మేజర్ గా గమనించడం జరిగితే ఫస్ట్ ఇయర్ పేమెంట్ తర్వాత న్యాచురల్ రిలేటెడ్ గా, యాక్సిడెంటల్ రిలేటెడ్ గా ఏమి కవరేజ్ అయితే ఉండదు. ఎందుకంటే children's age below eight years అయితే టూ ఇయర్స్ తర్వాత మాత్రమే రిస్క్ కవర్ కవరేజ్ రావటం జరుగుతుంది. లేకపోతే ఎయిట్ ఇయర్స్ కంప్లీట్ అయితే ఇమ్మీడియట్ గా పాలసీ తీసుకున్నాక వెంటనే వన్ ఇయర్ కానీ, ఆరు నెలలు కానీ, వన్ మంత్ తర్వాత కానీ ఎయిట్ ఇయర్స్ అనేది చైల్డ్ ఏజ్ కంప్లీట్ అయితే ఇమీడియట్ ఎఫెక్ట్ అవుతుంది. సో ఈ రెండిట్లో ఏది ఫస్ట్ అయితే అది అన్నమాట. సో అక్కడ టూ ఇయర్స్ వెయిటింగ్ పీరియడ్ అనేది రిస్క్ రిలేటెడ్ గా ఉంటుంది. సో వన్ ఇయర్ తర్వాత one lakh seventy one thousand అయితే కవరేజ్ అయితే ఉండటం జరుగుతుంది. అలాగే సెకండ్ ఇయర్ ఆన్ ఆన్వర్డ్స్ నుంచి చూడండి ఇక్కడ seventeen lakhs ninety thousand two thirty three rupees అంటే టూ ఇయర్స్ తర్వాత మాత్రమే రిస్క్ కవర్ లోకి చైల్డ్ అనే వాళ్ళు వస్తారు. అదే కాకుండా ఎయిటీన్ ఇయర్స్ దాటిన వాళ్ళు అనుకోండి, ఇమీడియట్ ఎఫెక్ట్ పాలసీ తీసుకున్న పాలసీ నెంబర్ పడగానే వాళ్ళకి రిస్క్ కవరేజ్ అనేది వస్తుంది. ఒక్క చైల్డ్కి మాత్రమే ఆ risk coverage after two years అనేది మెన్షన్ చేస్తారు బిలో ఎయిట్ ఇయర్స్ వాళ్ళకి. సో అక్కడి నుంచి సెకండ్ ఇయర్ ఆన్వర్డ్స్ నుంచి సెవెంటీన్, ఎయిటీన్, అలాగే నైన్టీన్ ల్యాక్స్, ట్వంటీ ల్యాక్స్ ఈ విధంగా ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. ప్రీమియం మాత్రం ఐదే ఆరు సంవత్సరాల తర్వాత ఇంకెటువంటి ప్రీమియం చెల్లించాల్సిన అవసరం లేదు.
ఇక్కడ గమనించినట్లయితే ఒకేసారి పదిహేడు సంవత్సరాలు పద్దెనిమిది సంవత్సరాలు కంప్లీట్ అవ్వగానే అతని అకౌంట్కి ఈ ఇరవై ఐదు లక్షల ముప్పై వేల మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు అనేది ఆ చైల్డ్ అకౌంట్కి అయితే క్రెడిట్ అవటం జరుగుతుంది. సో ఇది ఒకేసారి రెగ్యులర్ ప్రీమియంలో ఐదు ఆరు సంవత్సరాల ప్రీమియం పేమెంట్ తర్వాత పద్దెనిమిది సంవత్సరాలు కంప్లీట్ అవ్వగానే వచ్చే amount ten lakhs sum assured. Software field అలాగే జాబ్ హోల్డర్స్కి అయితే వితౌట్ మెడికల్తోనే ఇది కంప్లీట్ అవటం జరుగుతుంది. చాలా అద్భుతమైన పాలసీ, చక్కగా ఎక్స్ప్లెయిన్ చేసుకోవచ్చు. ఇందులోనే ఇదే టెన్ ల్యాక్స్ సమ్ అష్యూర్డ్ మీద ఇదే జీరో ఏజ్, ఇదే థర్టీ ఇయర్స్ గల ఫాదర్ ఏజ్కి సంబంధించి ఇదే ప్రీమియం పేయింగ్ టర్మ్ కానీ టర్మ్ కానీ ఎయిటీన్ సిక్స్ ఇయర్స్ కానీ ఉండి ఇక్కడ డైరెక్ట్ మెచ్యూరిటీ కాకుండా మెచ్యూరిటీ ఇన్స్టాల్మెంట్స్ పెడితే చూడండి వేరియేషన్ ఎలా ఉంటుందో. ఇది కంపల్సరీగా కూడా కస్టమర్కి ఎక్స్ప్లెయిన్ చేయండి, వాళ్ళకి చక్కగా నచ్చుతుంది. అది ఏ విధంగా బెనిఫిట్ ఉందో కూడా ఇప్పుడు ఒకసారి చూద్దాం. ఫ్రెండ్స్, ఈ చెప్పే వివరాలు మీకు కనుక ఉపయోగపడినట్లయినా కస్టమర్స్ రిలేటెడ్గా మీకు ప్లస్ ఉన్నా కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి. ఇక్కడ గమనించినట్లయితే సేమ్ ఏజ్ క్రైటీరియా తీసుకున్నాం. ఇదే టెన్ ల్యాక్స్ సమ్ అష్యూర్డ్, అదే eighteen years term, premium paying term, age of proposer father the thirty years, P W B rider, premium waiver benefit. Premium waiver benefit అంటే ఏమిటి? ఎవరైతే ఫాదర్ కనుక ఇక్కడ కనుక ప్రీమియం వేవర్ బెనిఫిట్ యాప్ చేసుకుంటే కనుక అతనికి ఏదైనా ప్రీమియం పే చేసేటప్పుడు రిస్క్ జరిగిందనుకోండి, ఎటువంటి ప్రీమియము ఇంకా చెల్లించాల్సిన అవసరం ఉండదు. అంటే సపోజ్ ఉదాహరణకి వన్ ఇయర్ పే చేసిన తర్వాత సెకండ్ ఇయర్ అతనికి యాక్సిడెంటల్గా కానీ ఏదైనా రిస్క్ జరిగి చనిపోతే ఎటువంటి ప్రీమియము సెకండ్ ఇయర్ నుంచి అతను చెల్లించాల్సిన అవసరం లేదు. రిమైనింగ్ ఫైవ్ ఇయర్స్ కూడా ఎల్ఐసి వాళ్ళు చూసుకుంటారు. డైరెక్ట్గా మెచ్యూరిటీ టైంలో సెటిల్మెంట్ అయితే ఇవ్వటం జరుగుతుంది. డైరెక్ట్గా ఎంతైతే అమౌంట్ అయితే మెచ్యూరిటీ వస్తుందో అది బేబీ అకౌంట్లో వేయటం జరుగుతుంది. సో ఇక్కడ ten ten times of annualized premium కూడా మస్ట్. పీడబ్ల్యూబీ రైడర్ అనేది ఖచ్చితంగా యాప్ చేసుకోవాలి. మీరు ఇక్కడ గమనించినట్లయితే ప్రీమియమ్స్లో కూడా ఎటువంటి మార్పు ఉండదు. రెగ్యులర్ ప్రీమియంలో డైరెక్ట్ మెచ్యూరిటీకి ఇన్స్టాల్మెంట్ మెచ్యూరిటీకి కూడా మెచ్యూరిటీ ఇన్స్టాల్మెంట్స్లో తీసుకున్న ఎటువంటి మార్పు ఉండదు. చూడండి, లక్ష డెబ్బై తొమ్మిది వేల ఐదు వందల రెండు రూపాయలు, అలాగే one lakh seventy five thousand six thirty seven second year onwards. So total premium అతను కట్టే దాంట్లో ఎటువంటి మార్పు అయితే లేదు, టెన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్. కానీ ఇందాక ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అయితే రిటర్న్ రావటం జరిగింది. ఇప్పుడు వచ్చేసరికి twenty eight lakh two thirty five rupees అయితే రిటర్న్ రావటం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ గమనించినట్లయితే ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు అంటే ఇంకో మూడు లక్షల రూపాయలు అదనంగా రావటం జరుగుతుంది. ఇది ఏ విధంగా వస్తుంది అనేది ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం.
ఈ పాయింట్ని అయితే ఖచ్చితంగా గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్కళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయండి. ఎందుకంటే కస్టమర్ ఖచ్చితంగా సాటిస్ఫాక్షన్ అవుతారు. ఎందుకంటే చైల్డ్ ఏజ్లో ఆ ఏజ్లో కరెక్ట్గా ఎడ్యుకేషన్ రిలేటెడ్గా హయ్యర్ స్టడీస్ కానీ, విదేశీ ప్రయాణాలు కానీ, అదేవిధంగా మ్యారేజెస్ రిలేటెడ్గా ప్రతి ఒక్కళ్ళకి మంచి ఏజ్ అది ఎయిటీన్ టు ట్వంటీ ఫైవ్ అనేది. సో ఈ ఏజ్లో ఏ విధంగా బెనిఫిట్ పొందుతారు అనేది ఇప్పుడు ఒకసారి చూద్దాం. ఇక్కడ కూడా మీరు గమనించినట్లయితే జీరో ఏజ్ ఇయర్లో one lakh seventy nine thousand five nought two పుట్టిన బేబీకి మనం ఇవ్వటం జరుగుతుంది కాబట్టి అక్కడ నుంచి same remaining amount one lakh seventy five thousand six thirty seven next five ఇయర్స్కి అయితే పే చేయడం జరుగుతుంది. రిస్క్ కవర్ ఈ విధంగా అయితే కవర్ అవుతుంది. ఫైనల్గా ఇక్కడికి వచ్చేసరికి రెగ్యులర్లో మెచ్యూరిటీ ఇన్స్టాల్మెంట్ లేదనుకోండి, మనకి ఇక్కడ డైరెక్ట్గా ఎయిటీన్త్ ఇయర్ కంప్లీట్ అవ్వగానే ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అనేది బేబీ అకౌంట్లో క్రెడిట్ అవటం జరుగుతుంది. కానీ ఇక్కడ ఎయిటీన్త్ ఇయర్న five lakhs sixty thousand rupees అనేది క్రెడిట్ అవుతుంది. అలాగే ఫైవ్ ఇయర్స్ ఇన్స్టాల్మెంట్ పెట్టుకున్నాం మెచ్యూరిటీ ఇన్స్టాల్మెంట్, నైన్టీన్త్ ఇయర్ మళ్ళీ again five lakhs sixty thousand, అలాగే twentieth year again five lakhs sixty thousand, అలాగే twenty first year again five lakhs sixty thousand, twenty second year కూడా again five lakhs sixty thousand. ఓవరాల్గా ఫైవ్ ల్యాక్స్ సిక్స్టీ థౌసండ్ చొప్పున ఐదు సంవత్సరాలు మనం క్రెడిట్ చేస్తాం కాబట్టి ఇరవై రెండేళ్లలో సో ఇరవై ఎనిమిది లక్షల రెండు వందల ముప్పై ఐదు రూపాయలు అనేది ఓవరాల్గా బెనిఫిట్ అయితే మెచ్యూరిటీ ఇన్స్టాల్మెంట్ మోడల్లో రిసీవ్ చేసుకోవడం జరుగుతుంది. సో ఇక్కడ రెగ్యులర్ ప్రీమియంలో కనుక మనం గమనించినట్లయితే twenty five lakh thirty thousand అనేది ఎయిటీన్త్ ఇయర్కి వచ్చేస్తుంది అనమాట. కానీ మెచ్యూరిటీ ఇన్స్టాల్మెంట్ కనుక గమనించినట్లయితే ఎయిటీన్త్ ఇయర్కి ఫైవ్ ల్యాక్ సిక్స్టీ థౌజండ్, అలాగే నైన్టీన్త్ ఇయర్కి five lakh sixty thousand, twentieth ఇయర్కి five lakh sixty thousand, twenty first five lakh sixty thousand, twenty two five lakhs. అంటే మెచ్యూరిటీ అమౌంట్ని ఎయిటీన్త్ ఇయర్ వచ్చేదాన్ని మనం ఫైవ్ ఇన్స్టాల్మెంట్స్లో ఇవ్వటం జరుగుతుంది. అది కస్టమర్కి అతని సొంత డబ్బు మీద కష్టం లేకుండా అతను ఈ మెచ్యూరిటీ ఇన్స్టాల్మెంట్ని డైరెక్ట్గా పిల్లల చదువులకు కానీ, పెళ్ళిళ్ళకు కానీ, విదేశీ ప్రయాణాలకు కానీ, దేనికి వాళ్ళకి ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది మనం క్లియర్గా చెప్పవచ్చు. దీనివల్ల అడిషనల్గా ఇంకొక మూడు లక్షలు అతనికి లాభం రావచ్చు. ఎందుకంటే నార్మల్ పాలసీలు కూడా మనం ఇస్తాం, ట్వంటీ వన్ ఇయర్స్ ఇచ్చి జీవన్ ఆనంద్, జీవన్ లాభ్, జీవన్ లక్ష ఇలాంటి ట్వంటీ వన్ ఇయర్స్ టర్మ్తో పెడతాం. అలాంటిది ఇక్కడ మనం ఎయిటీన్ ఇయర్స్ నుంచి ఇన్స్టాల్మెంట్లో కస్టమర్కి రిటర్న్ పెడతాం కాబట్టి ఖచ్చితంగా ఇది మంచి పాజిటివ్ పాలసీ, మంచి రిటర్న్ వచ్చే పాలసీ. కాబట్టి మళ్ళీ రెగ్యులర్గా డైరెక్ట్ మెచ్యూరిటీ కన్నా ఇన్స్టాల్మెంట్ మెచ్యూరిటీలో ఇంకో త్రీ ల్యాక్స్ అడిషనల్గా ప్రాఫిట్ అనేది కస్టమర్కి కనబడుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ పాలసీని చక్కగా పూర్తి వివరాలతో ఈ వీడియోని ఒకటికి రెండు సార్లు అర్థం చేసుకొని మీ దగ్గర ఉన్న క్యాలిక్యులేషన్స్ ప్రకారం కస్టమర్స్కి ఎక్స్ప్లెయిన్ చేయండి. అదేవిధంగా కస్టమర్స్ ఎవరైనా కూడా ఈ వీడియో చూస్తున్నా మీకు దగ్గరలో ఉన్న ఏజెంట్ని ఈ విధంగా ఇన్స్టాల్మెంట్ మెచ్యూరిటీ విధంలోనే నాకు ఈ పాలసీని ఇవ్వమని అడగవచ్చు. ఎందుకంటే మీకు డైరెక్ట్గా నైన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ వరకు ఇంట్రెస్ట్ అయితే మీకు వేరియబుల్ అవుతుంది. అక్కడ మనకి కాంపౌండింగ్ టైప్లో వస్తుంది కాబట్టి ఖచ్చితంగా అయితే మంచి రిటర్న్ అయితే గెయిన్ చేయొచ్చు పిల్లల దృష్టిలో కానీ, అదేవిధంగా కస్టమర్ దృష్టిలో కూడా ఇది మంచి బెనిఫిషియరీ ఉన్న పాలసీగా మనం తీసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ వివరాలు కనుక మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.